ముందు హనుమంతుణ్ణి సంహరించి తర్వాత హోమం చేస్తాను. జై శ్రీరామ్. శ్రీరామ కథ 89వ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం, సంకలనం మఖ. సుగ్రీవుడు అలా అనగానే ఇన్ని కోట్ల వానరాలు లంక యొక్క అంతఃపురాల మీద పడిపోయి రావణ అంతఃపురంతో సహా అన్ని ఇళ్లని అగ్నికి ఆహుతి చేశాయి. ఆ ఇళ్లలో ఉన్న రకరకాల వస్త్రాలు, బంగారు పాత్రలు, ముత్యాలు, రత్నాలు మొదలైనవన్నీ కాలిపోయాయి. బాలురు వృద్ధులు మినహాయించి లంకలో ఉన్న మిగిలిన మూలాంబలలోని రాక్షసులు చాలామంది కాలిపోయారు. ఇదే సమయంలో రామచంద్రమూర్తి క్రుద్ధుడై ధనుష్టంకారం చేశాడు. ఒక పక్క ధనుష్టంకారం, ఒక పక్క వానరఘోష, ఒక పక్క రాక్షసుల అరుపులు, ఒక పక్క రామబాణ పరంపర వచ్చి లంకాపట్టణం మీద ప్రాసాదాల మీద పడిపోతోంది. ఎక్కడ చూసినా అరుపులతో పరిస్థితి ఘోరంగా ఉంది. అప్పుడు రావణాసురుడు కుంభకర్ణుడి కుమారులైన కుంభులు నికుంభుణ్ణి యుద్ధానికి పంపించాడు. అంతేకాకుండా వాళ్ళతో పాటు ప్రజంగుడు, మరో మకరాక్షుడు తన కుమారుణ్ణి కూడా యుద్ధానికి పంపాడు. అప్పుడు సుగ్రీవుడు కుంభుణ్ణి, హనుమంతుడిని కుంభుణ్ణి, అంగదుడు ప్రజంగుణ్ణి, రాముడు మకరాక్షుణ్ణి సంహరించారు. ఈ వార్త విన్న రావణాసురుడు విశేషమైన శోకాన్ని పొంది మళ్ళీ ఇంద్రజిత్తుని పిలిచి యుద్ధానికి వెళ్ళమన్నాడు. ఆ ఇంద్రజిత్ మళ్ళీ అదృశ్యమైపోయి బాణ పరంపరంతో వానరాలను కొట్టడం మొదలుపెట్టాడు. అప్పుడు లక్ష్మణుడు రాముడితో, అన్నయ్య, వీడు ఎన్నోసార్లు యుద్ధానికి వస్తున్నాడు. నువ్వు నాకు అనుమతి ఇస్తే సమస్త రాక్షస జాతిని నశించిపోవాలని సంకల్పించి అభిమంత్రించి బ్రహ్మాస్త్రాన్ని విడిచిపెట్టేస్తాను అన్నాడు. అప్పుడు రాముడు అన్నాడు, పారిపోతున్న వాడిని, ప్రమత్తుడై ఉన్నవాడిని, కనబడకుండా మాయాయుద్ధం చేస్తున్న వాడిని, నేను వెన్ను చూపి పారిపోతున్న వాడిని, శరణాగతి చేసిన వాడిని కొట్టకూడదు. పైగా బ్రహ్మాస్త్రం వేస్తే సమస్త భూమండలం క్షోభిస్తుంది. అందుకని ఒక్కడిని సంహరించడం కోసం అలాంటి అస్త్రప్రయోగం చెయ్యకూడదు. మనం ఆయన అదును చూసి వాడు ఎటువైపు తిరుగుతున్నాడో, బాణాలు ఎటువైపు నుండి వస్తున్నాయో చాలా నిశితంగా పరిశీలించి ఇవాళ వాడు ఎక్కడో అక్కడ దొరక్కపోడు. అప్పుడు తీవ్రమైన వేగంతో కలిగిన బాణాలతో ఇంద్రజిత్తుని కొట్టి భూమి మీద పడేస్తాను. లక్ష్మణ, ఇది నా ప్రతిజ్ఞ అన్నాడు. రాముడు మాటలు విన్న ఇంద్రజిత్ అనుకున్నాడు, ఈ రామలక్ష్మణులు నన్ను కనిపెట్టి కొట్టడానికి సిద్ధపడుతున్నారు, కాబట్టి నేనేదో ఒక మోసం చేసి రామలక్ష్మణుల దృష్టిని నా నుంచి మరల్చాలి అనుకుని ఆలోచించాడు. అప్పుడు ఆయన వెంటనే సీతమ్మని మాయచేత సృష్టించి తన రథంలో కూర్చోబెట్టాడు.
ఆయనకి ఎదురుగా హనుమంతుడు ఒక పర్వతాన్ని పట్టుకుని వస్తున్నాడు. అప్పుడు ఆ ఇంద్రజిత్ తన రథంలో ఉన్న మాయాసీతని చెంపల మీద ఎడాపెడా కొట్టాడు. వాడు అలా కొట్టడంతో ఆవిడ హా రామా హా రామా అని ఏడుస్తుంది. అలా ఏడుస్తున్న సీతమ్మని చూసిన హనుమంతుడు తట్టుకోలేక ఆ పర్వతాన్ని కింద పడేసి ఏడుస్తూ, దుర్మార్గుడా, ఆమె మహాపతివ్రత రామకాంత, సీతమ్మని అలా కొడతావా, నాశనమైపోతావురా నువ్వు, నేను సుగ్రీవుడు నిన్ను విడిచిపెట్టము, నీ శిరస్సు గిల్లేస్తాను, సీతమ్మని వదులు అని హనుమంతుడు బాధతో ఏడుస్తూ అరిచాడు. అప్పుడు ఇంద్రజిత్ అన్నాడు, ఆమె స్త్రీ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, కానీ మాకు దుఃఖాన్ని కలిగించింది కాబట్టి ఆమెను మాత్రం నేను విడిచిపెట్టను అని చెప్పి తన ఒక ఖడ్గాన్ని తీసి ఆమె శరీరాన్ని చీరేశాడు. అప్పుడు ఆ మాయాసీత మరణించి ఆ రథంలో పడిపోయింది. తర్వాత ఇంద్రజిత్ ఆ రథంతో వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే సీతమ్మ పడిపోయిందో అప్పుడు హనుమంతుడు యుద్ధం మానేసి ఏడుస్తూ పెద్ద పెద్ద కేకలు వేస్తూ, ఇంకా ఈ యుద్ధం ఎవరి కోసం చేయాలి, ఏ తల్లిని రక్షించుకోవడానికి యుద్ధానికి వచ్చామో ఆ తల్లిని సంహరించాడు, ఇంకా నేను యుద్ధం చెయ్యను అని ఏడుస్తూ రాముడి దగ్గరికి వెళ్ళి, రామ, దుర్మార్గుడైన ఇంద్రజిత్ వానరులందరూ చూస్తుండగా సీతమ్మని తీసుకొచ్చి సంహరించి తీసుకెళ్ళిపోయాడు, ఇంకా సీతమ్మ లేదు అని చెప్పాడు. ఈ మాట విన్న రాముడు మూర్చపోయి కింద పడిపోయాడు. తర్వాత వాళ్ళు రాముడి మీద కొన్ని నీళ్లు పోసి ఆయనను లేపారు. అప్పుడు లక్ష్మణుడు అన్నాడు, అన్నయ్య, నువ్వు ధర్మం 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 అని ఇన్నాళ్ళు పట్టుకు తిరిగావు, ఆ ధర్మం నీకు ఏ ఫలితాన్ని ఇచ్చింది? నువ్వు పట్టుకున్న ధర్మం వల్ల రాజ్యభ్రష్టుడివయ్యావు, తండ్రి గారు మరణించారు, సీతమ్మ అపహరించబడింది, జటాయువు మరణించాడు, 14 సంవత్సరాలు అరణ్యాలలో తిరుగుతున్నావు, ధర్మాన్ని విడిచిపెట్టి రావణాసురుడు అంతఃపురంలో కులుకుతున్నాడు, సంతోషంగా జీవితాన్ని గడుపుతున్నాడు. అధర్మంతో ఉన్నవాడు అంత సంతోషంగా ఉన్నాడు, ధర్మంతో ఉన్న నువ్వు ఇంత కష్టంలో ఉన్నావు. ఇంకా ధర్మము అధర్మము అని ఎందుకు మాట్లాడతావు అన్నయ్యా? ఆ ధర్మాన్ని విడిచిపెట్టు, మనం కూడా అధర్మాన్ని స్వీకరిద్దాం అన్నాడు. వెంటనే విభీషణుడు పరుగు పరుగున వచ్చి, ఎంతటి మాట అన్నావు లక్ష్మణ, సీతమ్మని ఇంద్రజిత్ సంహరిస్తే రావణాసురుడు ఊరుకుంటున్నాడా? ఎంతమంది చెప్పినా సీతమ్మని విడిచిపెట్టని వాడు ఇంద్రజిత్ సీతమ్మని చంపితే ఊరుకుంటాడా? ఆ ఇంద్రజిత్ మహామాయావి, మీరు అంతలోనే వాడి మాయ మర్చిపోయారు. వాడు మాయ సీతని సంహరించి తీసుకుపోయాడు. వాడు ఇప్పుడు ఏం చేస్తుంటాడో తెలుసా? పెద్ద ఊడలు దిగిపోయిన మర్రి చెట్టు ఒకటి ఉంది, దాని చుట్టూ చాలా చీకటిగా ఉంటుంది. వాడు అక్కడికి వెళ్ళి నికుంభిలా హోమం చేస్తాడు. అక్కడి వాడు నికుంభిలా దేవతని ఉద్దేశించి హోమాన్ని పూర్తి చేసి వాడి గుర్రాల మీద యుద్ధాలు ఆయుధాలను మీద అక్షంతలను చల్లుకొని దేవేంద్రుడు కూడా వాడితో పోట్లాడలేడు. మళ్ళా యుద్ధరంగంలోకి వస్తాడు.
వాడి గుర్రాల మీద ఆయుధాల మీద ఆ అక్షంతలు చల్లుకుని యుద్ధరంగంలోకి వస్తే దేవేంద్రుడు కూడా వాడితో యుద్ధం చేయలేడు. సీతమ్మ చనిపోయింది అనుకుని మీరు ఇక్కడ ఏడుస్తున్నారు, కానీ వాడు అక్కడ హోమం చేస్తూ ఉంటాడు. రామ, నన్ను అనుగ్రహించు, నాతో లక్ష్మణుణ్ణి తీసుకెళ్ళి ఆ హోమం పూర్తి కాకుండానే వాణ్ణి సంహరిస్తాను అన్నాడు. అప్పుడు రాముడు లక్ష్మణుణ్ణి ఆశీర్వదించి హనుమ మొదలైన వీరుల్ని సాయంగా పంపాడు. విభీషణుడు లక్ష్మణుణ్ణి ఇంద్రజిత్ హోమం చేసుకునే చోటికి తీసుకెళ్ళాడు. వాళ్ళు అక్కడికి వెళ్ళేసరికి ఇంద్రజిత్ ఆ హోమం చేయడం కోసం సిద్ధపడుతున్నాడు. తన హోమాన్ని ఎవరూ పాడు చేయకుండా చుట్టూ సైన్యానికి ఆపుపెట్టాడు. అప్పుడు విభీషణుడు, లక్ష్మణ, నువ్వు ఒక పక్క నుంచి సైన్యాన్ని బాణాలతో కొట్టి కకలావికలం చేయి, అప్పుడు ఇంద్రజిత్ కనబడతాడు. ఇదే సమయంలో హనుమ వెళ్ళి రాక్షస సైన్యాన్ని తుదముట్టించేయాలి. అంతమంది అక్కడ పడిపోతుంటే వాడు అక్కడ కూర్చుని హోమం చేయలేడు, కాబట్టి రథం ఎక్కి వస్తాడు, అప్పుడు నువ్వు వాణ్ణి కొట్టాలి అన్నాడు. వెంటనే లక్ష్మణుడు బాణప్రయోగం చేశాడు. అప్పుడు ఆ సైన్యం పక్కకి తప్పుకుంది. వాళ్ళు పక్కకి తప్పుకోగానే ఆ మర్రి చెట్టు కనపడింది. వెంటనే హనుమంతుడు అరివీర భయంకరుడై ఆ రాక్షసుల్ని మర్దించేశాడు. హనుమ ప్రతాపం ముందు ఆ రాక్షస సైన్యం నిలబడలేక పెద్ద పెద్ద హాహాకారాలు చేశారు. ఆ హాహాకారాలు విన్న ఇంద్రజిత్ హోమాన్ని ఆపి ముందు హనుమంతుణ్ణి సంహరించి అప్పుడు హోమం చేస్తాను అని అనుకొని రథం ఎక్కాడు. అప్పుడు ఆయన ఒక బ్రహ్మాండమైన అస్త్రాన్ని హనుమంతుడి మీద ప్రయోగిద్దామని ఆ అస్త్రాన్ని అభిమంత్రిస్తుండగా లక్ష్మణుడు ధనుష్టంకారం చేశాడు. ఆ టంకారానికి ఇంద్రజిత్ లక్ష్మణుడి వైపు చూశాడు. అప్పుడు లక్ష్మణుడు, దుర్మార్గుడా, హనుమతో యుద్ధం ఎందుకు? నీతో యుద్ధం చేయడానికి నేను వచ్చాను, పౌరుషం ఉంటే నాతో యుద్ధం చేయి అన్నాడు. అప్పుడు ఇంద్రజిత్, ఇంతకుముందు నిన్ను 2-3 సార్లు కొట్టాను, అయినా బుద్ధి లేకుండా మళ్ళీ వచ్చావు, చూడు నీకు ఎటువంటి యుద్ధం చూపిస్తానో ఇవాళ అని ఇద్దరూ యుద్ధం మొదలుపెట్టారు. లక్ష్మణుడి పక్కన ఉన్న విభీషణుడు ఇంద్రజిత్తు చూసి అన్నాడు, నువ్వు ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగావు, నువ్వు స్వయానా నా తండ్రికి తమ్ముడివి, నాకు పింతండ్రివి, నీ కొడుకు వరసైన నన్ను చంపడానికి వాళ్ళ శత్రువులతో చేతులు కలిపావే, నీకు ఇలా చేయడానికి సిగ్గుగా లేదా? శత్రువులతో చేతులు కలిపి తన వారిని చంపినవాడు చివరికి ఆ శత్రువుల చేతుల్లోనే చనిపోతాడు అన్నాడు. విభీషణుడు, నీ తండ్రి యందు నీ యందు పాపం ఉంది కనుక నేను మిమ్మల్ని విడిచి ధర్మాత్ముడైన రాముడి పక్కకు వచ్చాను అన్నాడు. అప్పుడు ఇంద్రజిత్కి లక్ష్మణుడికి ఘోరమైన యుద్ధం జరిగింది. ఇద్దరూ ఒకరినొకరు బాణాలతో కొట్టుకున్నారు. లక్ష్మణుడు వేసిన బాణాలను ఇంద్రజిత్ యొక్క ధనస్సు ముక్కలైపోయింది. తర్వాత ఇంద్రజిత్ బాణాలతో లక్ష్మణుణ్ణి కవచాన్ని పగలగొట్టేశాడు. ఇద్దరూ సింహాలలా యుద్ధం చేశారు. విభీషణుడు ఆ రాక్షసుల మీద యుద్ధం చేసి వాళ్ళని సంహరించాడు. ఇంద్రజిత్కి లక్ష్మణుడికి 3 రోజుల పాటు భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ ఆఖరికి ఇంద్రజిత్ యొక్క సారథిని లక్ష్మణుడు కొట్టాడు. అప్పుడు ఆ ఇంద్రజిత్ ఒక చేత్తో సారథ్యం చేస్తూ లక్ష్మణుడితో యుద్ధం చేశాడు. అప్పుడు నలుగురు వానర వీరులు ఆ రథం యొక్క గుర్రాన్ని కిందకి లాగేసి ఆ గుర్రాల్ని, ఆ రథాన్ని నాశనం చేసేశారు. లక్ష్మణుడు ఎన్ని అస్త్రాలను వేసినా ఇంద్రజిత్ సంహరింపబడకపోయేసరికి విభీషణుడు అన్నాడు, ఆ ఇంద్రజిత్ పౌరుషం పెరిగిపోతుంది, ఏదో ఒకటి చేసి ఆ ఇంద్రజిత్తుని సంహరించన్నాడు. అప్పుడు లక్ష్మణుడు 2 కోరలు కలిగిన సర్పం లాంటి ఒక బాణాన్ని తీసి వింటినారికి తొడిగి, మా అన్న రాముడు ధర్మాత్ముడైతే, సత్యసంధుడైతే, దశరథుడు తనయుడైతే, పౌరుషం ఉన్నవాడైతే నా ఎదురుగా నిలబడిన ప్రతిద్వంది అయిన ఇంద్రజిత్ నిగ్రహించబడుగాక అని బాణప్రయోగం చేశాడు. ఆ బాణం వెళ్ళి ఇంద్రజిత్ కంఠానికి తగలగానే ఆయన శిరస్సు శరీరం నుండి విడిపోయి కింద పడిపోయింది. ఇంద్రజిత్ మరణించాడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.